ఎస్ఎల్బీసీలో మరో మృతదేహం ఆనవాళ్లు లభ్యం. నాగర్ కర్నూలు జిల్లాలోని Slbc tunnel లో మరో మృతదేహం యొక్క ఆనవాళ్లు గుర్తించినట్లు సమాచారం. తవ్వకాలు ఎస్ఎల్ Slbc టన్నెల్లోని మృతదేహాల మృతదేహాల కోసం తవ్వకాలు జరుపుతుండగా లోకో ట్రాక్ వద్ద మృతదేహం ఆనవాళ్లు లభించినట్లు తెలుస్తుంది. ఇక్కడ తొలుత దుర్వాసన వస్తున్నట్లు సిబ్బంది గుర్తించారు. అనుమానిత ప్రాంతాలను డి వన్, డి టూ కాకుండా మరో చోట తవ మరో చోట తవ్వకాలు జరుపుతుండగా ఈ మృతదేహం ఆనవాళ్లు లభించాయి. ఈ ఘటనపై అధికారులు ఇంకా ధృవీకరించలేదు. దీని ధృవీకరణ అధిక ధృవీకరణకు అధికారులు టన్నెల్లో లోపలికి వెళ్లారు. ఆనవాళ్ళు మృతదేహానికి మృత ఆనవాళ్ళు మృతదేహం అయితే సాయంత్రం వరకు ఆ మృతదేహాన్ని బయటికి తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. Slbc tunnel కూలి ఎనిమిది మంది మృత్యు ఎనిమిది మంది మృత్యువాత పడ్డ విషయం మనందరికీ తెలిసిందే. అయితే గతంలో పంజాబ్ చెందిన ఒక ఆపరేటర్ను బయట శవాన్ని బయటికి తీశారు. ఇప్పుడు మరొక మృతదేహం ఆనవాళ్ళు లభ్యం అయినట్టు తెలుస్తుంది. వీరు కాకుండా ఇంకొక ఆరుగురు లోపటిన మృతదేహాలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి కూడా వేగ పనుల్లో వేగంగా చేయాలనేసి అధికారులను ఆదేశించారు. అయితే ఎస్ఎల్బీసీ గురించి ఒకసారి వివరంలోకి వెళదాం. శ్రీశైలం జలాశయం నుంచి సొరంగ మార్గం ద్వారా వీటిని మళ్లించి మూడు లక్షల ఎకరాలకు ఆయకట్టుకు నీటి అందించేందుకు ఎస్ఎల్బీసీని రెండు వేల నాలుగులో అప్పటి ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞంలో భాగంగా ఈ ప్రాజెక్టు చేపట్టారు. అయితే అంతకుముందు చాలా సంవత్సరాల నుంచి ఈ ప ఈ పథకం ప్రతిపాదనలో ఉంది. కానీ శ్రీశైలం శ్రీశైలం ఇది అభయారణ్యంలో ఉండడం, సొరంగ మార్గం తవ్వడానికి అనుమతి లభించడం కష్టంగా మారడంతో నాగార్జున సాగర్ నుంచి నీటిని మళ్లించేలా ఎలిమినేటి ఎలివేటి మాధవరెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టును చేపట్టి అప్పుడు ప్రభుత్వం పూర్తి చేశాయి. తర్వాత ఎత్తిపోతల ద్వారా కాకుండా గ్రావిటీ ద్వారా శ్రీశైలం నుంచి నీటిని మళ్లించేందుకు నీటిని మళ్లించేందుకు టీబీఎం విధానంలో ఎస్ఎల్బీసీ పనిని ప్రారంభించారు. రెండు వేల ఐదు ఆగస్టు ఇరవై ఐదున పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లతో జయప్రకాష్ అసోసియేట్ సంస్థ ఈ పనులకు అప్పగించారు. అసోసియేట్ సంస్థకు ఈ పనులు అప్పగించారు. నాలుగేళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న ఇప్పటి వరకు కొలిక్కి రాలేదు. నిర్మాణ వ్యయం పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల నుంచి మూడు వేల ఒక వంద యాభై రెండు కోట్లకు కోట్లకు ఇప్పుడు నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకు చేరింది. ఇప్పటి వరకు సుమారు మూడు వేల కోట్లు ఖర్చు చేశారు. అయితే ఒక టన్నల్లో ఎత్తిపోతల పథకం ద్వారా గ్రావిటీ కెనాల్ ద్వారా శ్రీశైలం నుంచి ఎత్తిపోయాలని ఎత్తిపోయాలనే ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇంకొక ఇప్పుడు టన్నల్ పూర్తి అవడానికి ఇంకొక తొమ్మిది తొమ్మిది పాయింట్ సిక్స్ కిలోమీటర్ల సొరంగంను తవ్వాల్సి ఉంది.
శ్రీశైలం నీటి మట్టం ఎనిమిది వందల ఇరవై ఆరు ఎనిమిది వందల ఇరవై ఆరు అడుగుల నుంచి నీటిని మళ్లించేలా నాలుగు వేల క్యూసెక్ల సామర్థ్యంతో నలభై మూడు పాయింట్ తొమ్మిది మూడు కిలోమీటర్ల టన్నల్ బోరింగ్ మిషన్ ద్వారా టన్న సొరంగం తవ్వి వచ్చిన నీటిని డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నింపాలి. అక్కడి నుంచి మరొక ఏడు పాయింట్ వన్ త్రీ కిలోమీటర్లు మేర రెండో సొరంగ మార్గం రెండో సొరంగ మార్గం సాంప్రదాయ పద్ధతిలో తవ్వి ఆయకట్టుకు నీటిని సరఫరా చేయడం ఈ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం. అయితే శ్రీశైలం నుంచి డిండి రిజర్వాయర్కు, డిండి రిజర్వాయర్ నుంచి సాంప్రదాయ పద్ధతిలో ఆయన ఆయకట్టకు నీటి సరఫరా చేయడం ఈ యొక్క ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం. అయితే శ్రీశైలం నుంచి నీటిని తీసుకునే వైపు పంతొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల సొరంగం తవ్వి పని పూర్తి కాగా, నీళ్లు బయటికి వచ్చే వైపు అవుట్లెట్ నుంచి ఇరవై ట్వంటీ పాయింట్ ఫోర్ అంటే ఇరవై ఇరవైన్నర ఇరవై కిలోమీటర్ల దూరం తవ్వారు. మొత్తం మీద ఇంకొక నైన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్లు సొరంగం తవ్వితే ఈ పని ఈ ప్రాజెక్టు పూర్తవుతుంది. అయితే ఇది మెయిన్ ప్రాజెక్టు ఆలస్యం కారణం వర్షాకాలంలో ఇది ఒక కెనాల్ ప్రాజెక్టులోకి నీళ్లు రావడం శ్రీశైలం రిజర్వాయర్ నుండి, మరొక వైపు ఈ యంత్ర భారీ యంత్రాలు మొరాయించడం, ఇది ఇది ఒక ఈ రెండు బా ఈ రెండు ప్రధాన కారణాలుగా ఈ ప్రాజెక్టు ఆలస్యం ఆలస్యం కావడానికి తెలుస్తుంది. ఎలాగో ఇంకా దీంతో పాటు ఎలాగో నిధుల కొరత షరా మామూలు అన్నట్టుగా ప్రభుత్వాలు నిధులకు నిధులను కరెక్ట్ టైంకి కేటాయించకపోవడంతో కూడా ఈ పనిపైన ప్రభావం పడింది. అయితే ఈ యొక్క T R B T B R tunnel boring machine అనేసి టీబీఎంది అవుట్లెట్ వైపు నాలుగేళ్ల కిందట బోరింగ్ మిషన్ దెబ్బతినడం, దాన్ని మార్చడానికి మూడేళ్లు పైగా పట్టింది. కొత్తది అమర్చి ఒకటిన్నర కిలోమీటర్ దూరం తవ్విన తర్వాత మళ్ళీ చెడిపోయింది. దీంతో మళ్ళీ ఆర్డర్ ఇచ్చారు. ఇది రావాల్సి ఉంది. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి అవుట్లెట్ వైపు పని అయిపోయింది. శ్రీశైలం నుంచి నీటిని తీసుకెళ్ళి తీసుకునే వైపు రెండు వేల పద పంతొమ్మిది నుంచి నీరు భారీగా సీపేజ్ ఉంది. దీంతో పాటు మట్టి రాళ్ళు మట్టి రాళ్ళు పడుతుండడం పని ముందు సాగడం లేదు. నీటిని తోడడం, మట్టిని బయటకు తెచ్చి మళ్ళీ పని ప్రారంభించిన సమస్యలు వెంటాడుతున్నాయి. టీబీఎం టన్నల్ బోరింగ్ మిషన్ మూడేళ్ళుగా నీళ్ళలోనే ఉండడంతో డీవాటరింగ్ చేసిన తర్వాత బోరింగ్ మిషన్ పరికరాలన్నీ వేరు చేసి ఆరబెట్టి మళ్ళీ పని చేయడానికి ఏడాదిగా ప్రయత్నం జరుగుతుంది. మరోవైపు నీటి ఒత్తిడిని తగ్గించడానికి ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. గుత్తేదారుకు ఆరోసారి గడువు పొడిగించి రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి పని పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టారు. అయితే ఇది ఇది అవుట్లెట్ వైపు, అంటే ఏదైతే సొరంగం అవుట్లెట్ వైపు, ఇన్లెట్ ఏమో Srisailam left bank canal inlet నుంచి వస్తుంది. ఇటు ఇన్లెట్ నుంచి ఒక యంత్రము, అవుట్లెట్ నుంచి ఒక యంత్రం ఉన్నది. అవుట్లెట్ నుంచి టీబీఎం టన్నల్ బోరింగ్ మిషన్ దెబ్బతిన్నను దాన్ని మార్చడానికి, అది ఏదైతే స్పేర్ పార్ట్స్ అమర్చడానికి దాదాపుగా మూడేళ్ల మూడేళ్ల పైగా సమయం పట్టిందంట. అయితే అది అమర్చి మళ్ళీ ఒక ఒకటిన్నర కిలోమీటర్ తవ్వడంతో మళ్ళీ చెడిపోయింది. మళ్ళీ దాన్ని ఆర్డర్ దాన్ని అమర్చడానికి మళ్ళీ దానికి ఒక స్పేర్ పార్ట్స్ను ఆర్డర్ పెట్టారు. అది ఇంకా రావాల్సి ఉంది. అయితే ఇది శ్రీశైలం నుంచి నీటిని తీసుకునే వైపు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా అది భారీగా సీపేజ్ ఉంది, అంటే భారీగా వాటర్ లీకేజ్ ఉంది లోపల నుంచి లోపల. దాంతోపాటు మట్టి రాళ్ళు కూలుతూనే ఉన్నాయి కంటిన్యూస్గా. గత నాలుగు సంవత్సరాలుగా ఆ మిషను నీళ్ళలో ఉండడంతో ఆ మిషన్ డీపార్టేషన్ చేసేసి దాన్ని మళ్ళీ డ్రై చేసి మళ్ళీ అసెంబ్లీ చేయాల్సి వచ్చింది. అయితే ఈ ప్రక్రియ కొనడానికి దాదాపుగా సంవత్సరం పడుతుంది. ఏదైతే మిషనరీ డిపార్ట్ చేసి దాన్ని సర్వీసింగ్ చేసి మళ్ళీ అటాచ్ చేయడానికి, అసెంబ్లీ చేయడానికి దాదాపుగా ఏడాదిగా పడుతుంది అంటున్నారు. అది మరోవైపు ఇది నీటిని నీటిని ఎత్తిపోయడం మరొక సవాలుగా మారింది ఎస్ఎల్బిసి ప్రాజెక్టు ముందుకు పోవడానికి. అయితే ఈ ప్రాజెక్టు గడువు మరొకసారి అంటే దాదాపు ఆరు సార్లు ఇప్పటి వరకు పొడిగించడం జరిగింది. తాజాగా జనవరి జూన్ రెండు వేల ఇరవై వరకు దీన్ని పూర్తి చేయాలనే లక్ష్యంతో పెట్టుకున్నారు. కాకపోతే ఇది సాధ్యమయ్యేలా లేదు. ఎందుకంటే గత నాలుగు మూడు నెలలుగా ఈ ప్రాజెక్ట్ అనేది ముందుకు పోవట్లేదు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేది వర్షాకాలం. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ రెండు ఈ ఒకవైపు మిషన్ ఖరాబ్ అయిపోయింది, T B M tunnel boring machine outlet వైపు మిషన్ ఖరాబ్ అయ్యి ఇప్పుడు దాని స్పేర్ పార్ట్ కొరకు ఎదురు చూస్తుంది. ఇన్లెట్ వైపు ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగి ఎనిమిది మంది మృత్యువాత పడ్డారు. ఇప్పుడు ఆ టన్నల్ టన్నల్ బోరింగ్ మిషన్ మొత్తం డిస్మాంటిల్ చేసేసి దాన్ని మళ్ళీ కొత్త మిషన్ అరేంజ్ చేయాల్సి ఉంటుంది. దీనికి ఒక ఏడాది సమయం పడుతుంది. దాదాపుగా ఇది ఆరోసారి పొడిగించిన గడువు రెండు వేల ఇరవై జూన్ నాటికి కంప్లీట్ చేయాలని ఒక లక్ష్యం పెట్టుకున్నారు. కానీ దాదాపు అసాధ్యం అని చెప్పాలి. ఒకవేళ రెండు మిషన్లు నడిచినా ఇంకా తొమ్మిది కిలోమీటర్ల సామా తొమ్మిది కిలోమీటర్ల సొరంగం తవ్వాల్సి ఉంటుంది. ఒక ఒక మిషన్ ఒక రోజుకి దాదాపుగా రెండు నుంచి మూడు మీటర్లు మాత్రమే తవ్వగలుగుతుంది. దాని కెపాసిటీ అన్నీ బాగుండి అన్నీ పనిచేస్తే రెండు మిషన్లు రోజుకు పది పది ఎనిమిది నుంచి పది మీటర్లు, మ్యాక్సిమం ఎనిమిది మీటర్ల వరకు రోజుకు తవ్వగలుగుతుంది. అంటే దీన్ని బట్టి చూస్తే రెండు మిషన్లు పెట్టిన ఈ లక్ష్యాన్ని చేరుకునే చేరుకోవడం దాదాపు అసాధ్యంగా ఉంటుంది. తెలిసి మరొకసారి దీన్ని గడువు పొడిగిస్తారు. మళ్ళీ మరి నిధులు కూడా పెంచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. చూద్దాం. కానీ ఇప్పటివరకు మన ఎస్ఎల్బిసిలో జరిగిన ప్రమాదంలో మృతదేహాలను మాత్రం ఇప్పటివరకు బయట తీయలేక తీయలేకపోవడం బాధాకరం. ఇప్పటివరకు ఎనిమిది మంది మృతదేహాల్లో ఒక్కరి మృతదేహం మాత్రమే దొరికింది. మరి ఇవాళ ఒక మృతదేహం ఆనవాళ్ళు దొరికినట్టు అధికారులు చెప్తున్నారు. చూద్దాం, మృతదేహాలు తొందరగా దొరికి వారి కుటుంబ సభ్యులు అప్పగించి ప్రభుత్వం తరఫున కూడా వారికి నష్టపరిహారం కేటాయించాలనేసి మేము కోరుతున్నాం.